ఒక్కొక్క లోకంలో ఒక్కొక్క రకంగా జీవులు ఉంటారు, వారి వారి కర్మలను అనుసరిస్తే. ఊర్ధ్వలోకాల్లో కేవలం పుణ్యానుభవం సుఖరూపంలో అనుభవిస్తుంటారు. అధోలోకాల్లో పాపబలంగా దుఃఖాలు అనుభవిస్తూ ఉంటారు. మిశ్రంగా భూమి యందు అనుభవిస్తూ ఉంటారు. ఈ భూమి యందు కూడా అనేక ఖండములు, అనేక ద్వీపములు ఉంటాయి. ఒక్కొక్క ద్వీపానికి ఒక్కొక్క దేశానికి ఒక లక్షణం ఉంటుంది. కొన్ని భూములు భోగ భూములు, కొన్ని భూములు కర్మభూములు. అందులో కూడా తపస్సాధనకి వాటికి యోగ్యమైన భూములు ఉంటాయి. ఎందుకంటే భూమికో లక్షణం ఉంటుందండి. అంతా ఒకేలా మనకు కనబడుతుంది, కానీ ఒక్కొక్క దానికి ఒక్కొక్క లక్షణం ఉంటుంది. మట్టి అంతా ఒకలా కనబడ్డా ఏ మట్టి ఏ పంటకు మంచిదో ఒక వ్యవసాయదారుడికి మాత్రమే తెలుస్తుంది. అదేవిధంగా భూములు యందు కూడా రకరకాల లక్షణాలు ఉంటాయి. ఈ భూమి యందు నవఖండ భూమా భూమి అని అంటుంటారు. అందులో ప్రధానంగా చెప్పబడుతున్నవి చాలా ఉన్నాయి. ద్వీపములు, నవద్వీపములతో కూడినవి చాలా ఉన్నాయి. ఇక జంబూ ద్వీపం, ఈ జంబూ ద్వీపంలో దాని గురించి చెప్పుకుంటున్నాం. నేను మొత్తం భువనకోశ వ్యవస్థ చెప్పట్లేదు, దాని స్వరూపం మాత్రం క్లుప్తంగా అనుకున్నాం. ఈ జంబూ ద్వీపంలో ఇలావృతం, రమ్యకం, హిరణ్మయం, కురు, హర, కింపురుష, భరత, కేతుమాల, భద్రాస్వ అనేటువంటి వర్షములు ఉన్నాయి. వర్షములు అంటే దేశములు. ఖండము, ద్వీపము, ఖండము, వర్షము ఇలా చెప్పబడుతుంటాయి. ఇలా చెప్పబడుతున్న వాటిలో ఒక్కొక్క ఇదంతా జంబూ ద్వీపంలో ఇలావృతంలో, రమ్యకంలో ఒక్కొక్క చోట ఒక్కొక్క మహానుభావులు ఉంటారు. అక్కడ భగవంతుడు ఒక రూపంతో పూజింపబడుతుంటాడు. అలా ఉన్నటువంటి వాటిలో భరతవర్షం ఉన్నదయ్యా, దాని గురించి చెప్తున్నాను. తత్రాపి భారతమేవ వర్షం కర్మక్షేత్రం అన్యాన్యష్టవర్షాన్ని స్వర్గిణాం పుణ్యశేషోపభోగస్థానాన్ని భౌమాని స్వర్గపదాని వ్యపదిశంతి. ఈ జంబూద్వీపంలోనే ప్రతి వర్షము దాని గొప్పతనం దానికి ఉన్నది. కానీ భరతవర్షం అనేది ఏదైతే చెప్తూ ఉంటారో దాన్ని కర్మక్షేత్రం అని అంటారు. కర్మక్షేత్రం అంటే కర్మభూమి. కర్మభూమి అంటే కర్మలు అనుభవించాల్సిన భూమిని కాదు అర్థం. సత్కర్మలు ఆచరించడానికి అనువైనటువంటి భూమి గనక ఈ భూమి సత్కర్మాచరణకు అనువైనటువంటిది గనక దీన్ని కర్మక్షేత్రం అంటారు. మిగిలినటువంటి అష్టవర్షములు ఉన్నాయే అవి పైలోకాల్లో పుణ్యములు అనుభవించగా మిగిలిన పుణ్యం అనుభవించడం కోసం అక్కడ అను పుడతారు. వాళ్ళు కేవలం పుణ్య సుఖం అనుభవిస్తూ ఉంటారే తప్ప అక్కడ కర్మాచరణకి అవకాశం లేదు. ఇది వరకు మిగిలినటువంటి పుణ్యశేషములైన సుఖాలని ఇక్కడ అనుభవించడానికి పుడతారు. అవి భోగభూములు, ఇది కర్మభూమి. అంటే మళ్ళీ సద్గతుల కోసమో ఏదో కావలసినవి చెయ్యాలి అంటే చెయ్యడానికి అనువైన భూమి భరతవర్షం మాత్రమే, అనగా భారతదేశం మాత్రమే అని చెప్తున్నాడు ఇక్కడ. ఇది చెప్తూ అటువంటి ఈ భరతవర్షంలో మహానుభావులు అయినటువంటి నారాయణులు ఆరాధింపబడుతుంటారు. ఒక్కొక్క చోట ఒక్కొక్క విధంగా నారాయణ ఆరాధన ఉంటుంది. కింపురుష వర్షంలో రామరూపంతో ఆరాధన పొందుతుంటాడు. ఆయన ఎవరంటే లక్ష్మణాగ్రజుడు, సీతాభిరాముడైనటువంటి రాముడు హనుమదాదులతో కింపురుష వర్షంలో ఆరాధింపబడుతుంటాడు.
అలా ఒక్కొక్క వర్షంలో ఒక్కొక్కటి. అక్కడ ఆరాధించే వారందరూ కూడా ఇదివరకు స్వర్గాది లోకముల్లో దివ్యమైన అనుభూతులు పొందినటువంటి వారు కర్మశేషం చేత వచ్చి ఆ వర్షంలో అక్కడ భగవదారాధన చేస్తూ ఉంటారయ్యా. అలా కింపురుషంలో రామచంద్రమూర్తిని ఆరాధన చేస్తారు అంటూ ఒక్కొక్క వర్షంలో నారాయణుడు ఎలా ఆరాధింపబడతాడో చెప్తూ దానికి సంబంధించిన మంత్రం ఇస్తారండి. అయితే మన భరతవర్షంలో ఉన్నప్పటికీ కూడా ఏ వర్షంలో వాడినైనా ఆరాధించడానికి అనువైన దేశం ఇది. అది ఇక్కడ రామచంద్రమూర్తికి సంబంధించిన గొప్ప మంత్రం ఒకటి ఉన్నది. దానికోసం ఇక్కడ రామచంద్రమూర్తిని హను పరమ భాగవతో హనుమాన్ సహ కింపురుషై అవిరత భక్తి రూపాస్తే, పరమ భాగవతోత్తముడైన హనుమంతునితో సహా ఈ కింపురుషం అనే వర్షంలో ఎందరో రామచంద్రమూర్తిని ఉపాసన చేస్తూ ఉంటారు ఇక్కడ. అవేమిటి అంటే ఇప్పుడు మన భూమి యందు మనం వెతికితే కనబడేవి కావు. అవి ఇప్పుడు లేవని కాదు, ఈ సామాన్యమైన నేత్రాలు గోచరం కావు. ఇది కింపురుషులు అనే జాతే మనకు కనపడవు కంటికి. కానీ వాళ్ళు అక్కడ రామచంద్రమూర్తిని ఆరాధన ఆరాధన చేస్తారు. అక్కడ రామచంద్రమూర్తి యొక్క మంత్రం ఒకటి ఉంది. ఆ మంత్రం మీద మోహంతో ఇది చెప్తున్నాం అంతే. ఓం నమో భగవతే ఉత్తమ శ్లోకాయ నమ ఆర్యలక్షణశీల వ్రతాయ నమ ఉపశిక్షితాత్మన ఉపాసిత లోకాయ నమ సాధువాద నికషణాయ నమో బ్రహ్మణ్యదేవాయ మహాపురుషాయ మహారాజాయ నమః. ఇది రామచంద్రమూర్తి యొక్క మంత్రం. ఇందులో రామలక్ష్మణులన్నీ చెప్పబడుతున్నాయి. అలా ఉంటూ ఉంటే ఇప్పుడు భరతవర్షం, ఒక్కొక్క వర్షంలో ఒక్కొక్క విధంగా భగవంతుని ఆరాధన చేస్తున్నారు కదా. మన భరతవర్షంలో నారాయణుడు ఏ రూపంతో అనుగ్రహిస్తున్నాడు ఈ భారతీయుల్ని అంటే, భారతీయులందరూ ఈ వర్షాన్ని అనుగ్రహిస్తున్న నారాయణ రూపాన్ని ఉపాసించాలి. ఆ రూపం ఏదంటే నరనారాయణ రూపము. అందుకే భారతీయులందరికీ ఆధారం ఏది? నరనారాయణులు. అందుకే నారాయణ నమస్కృత్య, ఇది ఎప్పుడు మరువురాదు. అది చేసి మీ ఇష్టదేవతలను ఆరాధించుకోండి. ఎందుకంటే విద్య, జ్ఞానము, భక్తి, ఉపాసన, ధర్మము ఇవన్నీ కూడాను ఆ విజ్ఞానములు ఇప్పటికీ రక్షింపబడుతున్న ఎవరి వద్ద అంటే నరనారాయణుల వద్ద. అది ఉన్నది బదరికా ఆశ్రమం, అది భరతవర్షే భరతఖండే. అది ఈ దేశం చేసుకున్న గొప్పతనం అండి. ఇక్కడ నరనారాయణులు ఆధారం చేసుకుని సమస్త విద్యలు తపస్సులు ఉన్నాయి ఇక్కడ. అందుకే మహర్షులందరూ అక్కడే ఉంటారు. మనం గంగా యమునయోర్మునిభ్యశ్చ నమః అని సంధ్యాకాలంలో నమస్కరించేటువంటి మహర్షులందరూ కూడా ఆ నరనారాయణాశ్రయంలో ఉంటారు. అందుకే సూతులు వారు పురాణములు చెప్పినప్పుడు, భారతం చెప్పినప్పుడు కూడా నారాయణం నమస్కృత్య నరంచైవ నరోత్తమం అనడానికి కారణం అది. మనందరం కూడా ఒక్కసారి తలంచుకుంటే బుద్ధికి ఏది ఇస్తే మనం బాగుపడతాం ఆ జ్ఞానాన్ని వాళ్ళు ఇస్తారు. అందుకే ఇక్కడ భారతేపి వర్షే భగవన్ నరనారాయణాక్ష ఆకల్పాంతముపచిత ధర్మ జ్ఞాన వైరాగ్యేశ్వర్యోపసమోపరమార్థ ఆత్మోపలంబనమనుగ్రహయా ఆత్మవతామనుకంపయా తపోవ్యక్తగతిశ్చరతి. ఒక్క వాక్యంలో నరనారాయణులు అంటే ఏంటో చెప్పారండి. వీళ్ళు ఎంతవరకు ఉంటారంటే కల్పాంతం వరకు అక్కడ ఉంటారు. ఆకల్పాంతం ఉంటారు. ఎందుకంటే కల్పాల తర్వాత మరి లోకం ఉండదు, భూమి మొదలైనవి. కానీ ఆకల్పాంతం నారాయణుడు భూమి యందు భరతవర్షంలో నరనారాయణ రూపంతో ఉంటారు. వాళ్ళు ఎలాంటి వారంటే ధర్మ జ్ఞాన వైరాగ్య ఐశ్వర్య ఉపశమ. ఉపశమ అంటే అంతర్ముఖత్వంతో కూడినటువంటి ధర్మ జ్ఞాన వైరాగ్యాది సంపదలతో ఉంటారు. ఎందుకు అక్కడ ఉన్నారు, వాళ్ళు ఉండవలసిన అవసరం ఏముంది అంటే అనుగ్రహాయ, లోకాన్ని అనుగ్రహించడానికై, అనుకంపయా దయతో, తపోవ్యక్తగతి కేవలం తపస్సుని చూపిస్తూ ఉంటారు. మనం చెప్పుకున్నాం తపోధర్మము నరనారాయణ అవతారం, ఒక్కొక్క అవతారం ఒక్కొక్క ధర్మం అన్నాం కదా, అలా ఉంటారు.